అంటే ఏ అకౌంట్లో ఉంటే ఆ అకౌంట్లో ఫ్రీజ్ చేస్తుంది. అంటే మీరు పోయింది 100 రూపాయలైనా 1000 రూపాయలైనా ఫస్ట్ మీరు సో మీ అమౌంట్ పోయినట్టు కాదు, అమౌంట్ అనేది మీకు వాపస్ వస్తుంది. దీంట్లో సైబర్ ఫ్రాడ్ చేస్తున్న నేరస్తుంది అనుకోండి, నేను మిమ్మల్ని మందిలో 20 మంది చేసి ఉంటాను. ఇదేం చేస్తుంది అంటే మీరు పోయింది 1000 రూపాయలు అయినా సరే, మీరు కోటి రూపాయలు ఉన్నా 10 కోట్లు ఉన్నా ఆ అమౌంట్ మొత్తాన్ని ఫ్రీజ్ చేసేస్తుంది, పోకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు నేనే రూపాయలు ఏదో చేసాను, నేను చేసిన తప్పు నేరం అయినప్పటికీ అంతమందిని మోసం చేసి నేను అమౌంట్ ఇస్తాను, అరే నేను ఎంత కష్టపడి తెచ్చుకునే అమౌంట్ పోయింది అని చెప్పేసి నేను ఏదో ఒక క్రమం డీఫ్రీజ్ చేసుకోవడానికి అలా చేసుకునే అది కూడా ట్రాకింగ్ చేసి వాడిని పట్టుకోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. జూలై ఈ 2025 జూలై ఇప్పటి వరకు రిపోర్ట్ అయిన సైబర్ కేసెస్ తాలూకు అమౌంట్ ఫ్రీజ్ అయ్యింది 2300 కోట్లు. ఓన్లీ రికార్డెడ్గా సైబర్ ఫ్రాడ్ ద్వారా ఫ్రీజ్ అయిన అమౌంట్. ఇంకా అన్రికార్డెడ్గా బ్లాక్ మనీ అవ్వచ్చు అలాంటివి ఉంది, లేకపోతే కొంతమంది తెలిసి కూడా ఉండదు వాళ్ళ అమౌంట్ పోయిందనేసి. అదేవిధంగా చచ్చిపోయిన వాళ్ళ అకౌంట్లోంచి కూడా ఫ్రీజ్ చేసి తీసుకుంటారు వాళ్ళు. అలా పోయిన అమౌంట్ ఇంకెంత ఉందో కూడా తెలియదు. సో ఇప్పుడు ఈ 7 నెలలకి ఎంత అయితే అంటే దీన్ని బట్టి మీరు ఊహించుకోండి ఎలాంటి వాళ్ళని వాళ్ళు టార్గెట్ చేసి అమౌంట్ ఫ్రీజ్ చేస్తున్నారు. సో ఈ 1930 అన్న నంబర్ని మీరు గుర్తుంచుకోండి. ఎవరికైనా సరే మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే పోగొట్టుకున్నారన్న విషయం మీకు తెలిస్తే ఫస్ట్ ఆ రోజు ఇలాగ వచ్చి పోలీసులు చెప్పారు కదా ఈ నంబర్ చెయ్యాలి అని చెప్పి మీరు చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, వాట్సాప్లో మళ్ళీ మీకు రిటర్న్లో ఒక ప్రొఫార్మా పంపిస్తారు. దాంట్లో మీకు ఎలా పోయింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు వివరాలు కొడతారు, మీ ఫోన్ నెంబర్ కొడతారు. ఒకవేళ ఫోన్పే ద్వారా పంపిస్తే ఒక నెంబర్ కొడతారు కదా, ఆ నెంబర్ కొడతారు. ఆ ట్రాన్సాక్షన్ నెంబర్స్ అవి ఏమైనా ఉంటే అది ఏంటి అంటే స్కూల్స్ నుంచి కాలేజెస్ నుంచి ఇప్పుడు మీరు ఇక్కడే చూసుకోవచ్చు ఎగ్జాంపుల్, బాయ్స్ స్ట్రెంత్ కన్నా ఉమెన్ స్ట్రెంత్ ఎంత ఉందో అంటే జనరేషన్ మారుతుంది. ఇప్పుడు బోత్ are ఈక్వల్గా ఉన్నారు. ఇంకా చూసుకుంటే ఫీమేల్ చాలా వరకు రంగాల్లో రాణిస్తున్నారు. మొన్నటి మొన్న చూసుండొచ్చు, NEETలో జాబ్ రాలేదు అని చెప్పేసి అమ్మాయి కుంగిపోలేదు. దేశంలోనే అందరికన్నా ఎక్కువ ప్యాకేజ్ అంటే ఎంప్లాయ్మెంట్ ప్రకారం ఎక్కువ శాలరీ వచ్చే ప్యాకేజ్ తీసుకుని అమ్మాయి ఇప్పుడు వర్క్ చేస్తుంది. అలాగా అలాంటి వాళ్ళు మనం ఆదర్శం తీసుకోవాలి. ఉమెన్ దేంట్లో కూడా బ్యాక్ కాదు, మీరు తలుచుకుంటే ఏమైనా సాధించవచ్చు అనడానికి అలాంటి వాళ్ళు కొంచెం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటి, ఎటువంటి నేరమైనా అది మీకు ఇష్టపడి ఎవరైనా వెంబడిస్తున్నా లేకపోతే మీకు ఇబ్బంది పెడుతున్నా ఈ ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అని చెప్పి దాంట్లో ఎవరైనా మిమ్మల్ని స్టాకింగ్ చేస్తున్నా అంటే వెంబడిస్తున్నా, మీకు ఇష్టం లేకుండా ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా, మీకైనా మీకు తెలిసిన వాళ్ళకైనా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా 100 లేదా 112 ఈ నెంబర్ కాల్ చేయాలి. ఇందులో మెయిన్ ఏంటి అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh తాలూకు కూడా ఇది ఏంటి అంటే శక్తి యాప్ అని చెప్పేసి ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. ఇది ప్రీవియస్గా వచ్చిన దిశ యాప్ లాగే ఉంటుంది. దీంట్లో ఏంటంటే SOS ఉంటుంది. వన్స్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఏ కండిషన్లో అయినా సరే మీరు ప్యానిక్ అయ్యే సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాంట్లో సింపుల్ స్టెప్స్లో ఫోన్ చేసే అంత ఛాన్స్ కూడా లేనప్పుడు జస్ట్ హ్యాండ్ గెస్చర్ షేక్ చేయడం వల్ల, లేకపోతే దాంట్లో ఏదైతే స్టేషన్స్ దగ్గరలో ఉన్నాయో దానికి మెసేజ్ వెళ్ళడము. అదేవిధంగా మీరు ఇన్స్టాల్ చేసినప్పుడు రెండు ఆల్టర్నేట్ నెంబర్స్ అడుగుతారు, అంటే మీ తాలూకు ఫ్యామిలీ మెంబర్స్ అలాంటి వాళ్ళకు కూడా మీరు పలానా టైం విత్ లొకేషన్ వెళ్ళిపోతుంది, పలానా ప్లేస్లో మీరు ప్యానిక్ అయ్యే సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఏదైనా అవ్వచ్చు, ఎవరైనా వెంబడించవచ్చు, లేకపోతే మీకు ఇబ్బంది పెట్టే క్రమం అవ్వచ్చు, లేదా మీకే ఏమైనా పర్సనల్గా ఇల్ హెల్త్ అయిపోవచ్చు. సడన్గా కొంతమంది ఫిట్స్ వచ్చినట్టు అవుతుంది, కొంతమందికి ఏమొచ్చి సన్స్ట్రోక్ అవుతాయి. ఏదైనా ఉండి మీరు అట్లీస్ట్ హ్యాండ్ గెస్ట్ చేసే ఛాన్స్ ఉంటే ఆ అలర్ట్ అన్నది పోలీసులకైనా మీ తాలూకు రిలేటివ్స్ ఇద్దరికి కూడా వెళ్తుంది. సో మీరు కొంచెం వరకు సేఫ్గా ఉండొచ్చు అనమాట. సో అది మీ నారీ శక్తిలో వచ్చింది. Fourth and last topic road safety. ఇప్పుడు మనం వెహికల్స్ రోడ్ మీద మీరు వెళ్తున్నప్పుడు వెహికల్స్ ఆపుతాం, వెహికల్స్ చెక్ చేస్తుంటాం. ఎవరికి ఎవరి మీద పగ ఉండదు, పోలీసులకు కూడా ఉండదు. మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడదాము, మిమ్మల్ని ఆపేసి ఏదో మీ దగ్గర ఫైన్ తీసుకుందాం, లేకపోతే బండి సీజ్ చేస్తే ఇబ్బంది పెడదాము. మీ తాలూకు మీరన్నది బతికుండాలి అంటే first of all bike తీసారంటే ఖచ్చితంగా ఉండాల్సింది హెల్మెట్ అనేది గుర్తుంచుకోండి. హెల్మెట్ ఉంటేనే బైక్ తీసే విధంగా ఒక ఆలోచన పెట్టుకోండి. యూత్ అవ్వచ్చు, మీకు లైసెన్స్ అది అంతా సెకండరీగా పెట్టుకోండి. ఫస్ట్ మీరు పెట్టుకోవాల్సింది హెల్మెట్, దాని తర్వాత లైసెన్స్ ఇవన్నీ దేనికి? ఇన్ కేస్ ఆఫ్ యాక్సిడెంట్ ఏదైనా అయ్యింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగేది ఎవరైనా ఏమంటారు, నీకు లైసెన్స్ ఉందా అని అడుగుతారు. లేదు అది మీ నాన్నగారి బండి అవ్వచ్చు, ఎవరి బండి అయినా అవ్వచ్చు, దానికి ఇన్సూరెన్స్ ఉన్నా సరే బండి మీరు తీశారు కాబట్టి మీకు లైసెన్స్ లేదు కాబట్టి ఆయన మెయిన్ ముద్దాయి అవుతాడు, మీరు మైనస్ కాబట్టి మీరు సెకండ్ ముద్దాయి అవుతారు. అలాగే మేము బతికిపోతాం అంటే వాళ్ళనే ఇబ్బంది పడతారు కదా. ఇప్పుడు మీ తప్పిదం వల్ల ఒకరికి ఏమైనా కాలో చేయలేదు, లేకపోతే చనిపోయాడు మనిషి, ఆడి ఫ్యామిలీకి ఏమీ వెళ్ళదు ఇన్సూరెన్స్ రాకపోతే. పోనీ మన బ్యాక్గ్రౌండ్ ఏమైనా కోటీశ్వర్లమా, అలాంటి వాళ్ళకి ఒక 10 లక్షలు 5 లక్షలు ఇచ్చేయగలమా అంటే అది లేదు. సో మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సింది ఏంటి, మీ బండికి ఇన్సూరెన్స్ ఉందా లేదా. ఇప్పుడు కాకపోయిన తర్వాత మీకు లైసెన్స్ వచ్చే టైం అయిన తర్వాత అయినా ఫస్ట్ లైసెన్స్ అప్లై చేసుకోవడం, ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉందా లేదా చూసుకోవడం. అది మీరు అవ్వచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ వెహికల్స్ అవ్వచ్చు, ఒకటి రెండు సార్లు అది చెక్ చేసుకోండి. ఇది ఏమైనా సరే ట్రాఫిక్ దాంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ ఫ్రెండ్స్నైనా ఎవరినైనా సరే లిఫ్ట్ అడిగినా ట్రిపుల్ రైడింగ్ అలాంటి వెళ్ళాలని ప్రయత్నించద్దు. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల చాలా మేజర్గా తర్వాత మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఒక వ్యక్తికి ఏదో కాలో చెయ్యి ఇరిగింది లేకపోతే ప్రాణం పోయిందంటే ఆ ఒక్క వ్యక్తికి ఇబ్బంది అయినట్టు కాదు, ఆయన మొత్తం కుటుంబం ఆయన మీద ఆధారపడినా లేకపోతే ఆయన మీద హోప్స్ పెట్టుకుంటారు, ఫ్యూచర్లో ఆయన ఏదో నిల్చుంటాడు, మాకేదో మన ఫ్యామిలీని చక్కదిద్దుతాడు అనుకుంటారు. అలాంటి మొత్తం కుటుంబం కుటుంబం నాశనం అయిపోతుంది అనమాట. సో ఈ పాయింట్స్ గుర్తుంచుకోండి. నాకు ఇక్కడ ఈ ఎంతమందితో మాట్లాడడానికి ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి thank you.